మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే KARKATAKA RASI ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. KARKATAKA RASI వారికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక మే 18 నుంచి కూడా రాహుకేతువుల యొక్క సంచారం మారుతూ ఉంది, డిసెంబర్ 5, 2026 వరకు కూడా. కాబట్టి ఈ సంవత్సరంన్నర కాలం రాహుకేతుల యొక్క ప్రభావం KARKATAKA RASI వారి మీద ఎలాంటి ప్రభావం చూపించబోతుందని. సో ఇక్కడ రాహు కేతు ఇద్దరు కూడా సంవత్సరంన్నర తరబడి ఒక స్థానంలో సంచరించే గ్రహాలు ఇవి. సో కాబట్టి ఈ రాశికి మెయిన్గా KARKATAKA రాశికి అష్టమ స్థానంలో రాహు సంచారం అనేది జరుగుతుంది, ద్వితీయంలో కేతు సంచారం అనేది జరుగుతుంది. సో ఎయిత్ హౌస్ అనేది so general transformational house. General మనిషి ఎవడు కూడా టెన్షన్స్ కావాలని, యాంగ్జైటీ కావాలని, లేకపోతే ప్రతి విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ టెన్షన్ పడాలని కానీ ఎవరు అనుకోరు. But eighth house is the some sudden transformations. అలానే మొత్తం చెడు అంటే చెడు అని కాదు. Eighth house is sudden gain or sudden loss. అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఎప్పుడైతే ద్వితీయ స్థానంలో కేతు, ఈ రాశి వాళ్ళకి సంబంధించి సింహరాశిలో కేతు ఉన్నారు, కుంభరాశిలో రాహు ఉన్నారు. కుంభరాశి అనేది వాయుతత్వ రాశి. సో అలాగే రాహు కూడా వాయుతత్వ గ్రహం, ఏరీ సైన్లో ఏరీ ప్లానెట్ ఉంది. సో అది కుంభరాశి అనేది కూడా ఆయన మిత్రక్షేత్రమే రాహుకి. సో కాబట్టి అక్కడ ఆయనకి మాత్రం ప్లేస్మెంట్ చక్కగా అది మంచి కంఫర్టబుల్ ప్లేసే రాహుకి. బట్ కేతు ఇక్కడ సింహరాశిలో ఉన్నారు. సింహరాశి ఎవరిది? ఇక్కడ సింహరాశి రవిది. రవికి గ్రహణం కేతు వల్లే పడుతుంది. సో కాబట్టి ఇక్కడ మెయిన్గా ఏంటంటే కేతుకి డెఫినెట్గా సింహరాశి అనేది పరమశత్రుక్షేత్రం. సో ఇక్కడ sudden gain or sudden loss అన్నాం. సో మనకున్న ఫైనాన్షియల్ కండిషన్స్ని, మనకున్న ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ని, ఆర్థికపరమైన విషయాల్ని, మనీని మనం ఎలా యూటిలైజ్ చేస్తున్నాం, మనీని మనం ఎలాగా దేని మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం అనేది చాలా important. Ketu is a headless planet. ఒక హెడ్లెస్ ప్లానెట్ ఎప్పుడైతే ద్వితీయ స్థాన సంచారంలో ఉందో శత్రుక్షేత్రంలో, ట్రేడింగ్లోనో లేకపోతే ఇంకోటనో స్టాక్స్ అనో ఇన్వెస్ట్మెంట్స్ అనో ఏదో తలకాయ లేకుండా మనం ఏదో ఫిగిల్ మైండ్తోనో పెట్టిన దానికి సడన్గా లాస్ వచ్చే ఆస్కారాలు ఉంటాయి.
సో ఇక్కడ ఈ కాంబినేషన్ అష్టమంలో రాహు ఉంటాము, ఇలాగే ద్వితీయంలో కేతు ఉంటాం. ఈ రెండు కాంబినేషన్స్ని నెమ్మదిగా ఈ సంవత్సరం చూసుకుంటూ ఉండాలి. సో అలాగే అష్టమ స్థానంలో రాహు కంఫర్టబుల్ ప్లేస్లో మరి ఓన్ హౌస్లోనే ఉన్నారు. సో సడన్ గెయిన్ అనేది ఏంటంటే ఇక్కడ మీరు సంపాదించిన మనీ కాదు, ఎయిత్ హౌస్ అనేది అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్. అది మీ ఇన్లాస్ నుంచి కానీ, ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ నుంచి కానీ, సో లేకపోతే ఇంకా వేరే వేరే జాయింట్ అకౌంట్స్ నుంచి కానీ, ఇన్హెరిటెన్స్ వారసత్వ ఆస్తుల నుంచి కానీ, సో ఏదైనా లాటరీయో లేకపోతే లక్కీ డిప్పో ద్వారా కానీ సడన్గా తగిలేది ఇక్కడ ఎయిత్ హౌస్లో ఇక్కడ మెయిన్గా మనం చెప్పుకునేది. But Rahu is in your eighth house Karkataka రాశి వాళ్ళకి సంబంధించి. సో కాబట్టి బట్ ఎయిత్ హౌస్లో ఈ రాహు మీరు కొత్తగా తీసుకున్న ఏవైతే విషయాలు ఉంటాయో, అంటే మనకు అవగాహన లేని విషయాల్లో ఏలెడితే మాత్రం రోజు టెన్షన్ పడాల్సి వస్తుంది. సంవత్సరంన్నర పాటు Rahu is the planet of amplifier, amplifying energy. Amplifying energy ఎప్పుడైతే మీ ఇక్కడ ఎయిత్ హౌస్లో ఉన్నాడో రాహు యాంప్లిఫై చేస్తూ ఉంటాడు. దేన్ని? ఆ ఎయిత్ హౌస్ని. ఎయిత్ హౌస్ అనేది it is a hidden secret, occult knowledge. So కాబట్టి ఇక్కడ శాస్త్రాలు, కొన్ని కొన్ని స్పిరిచువాలిటీకి సంబంధించి కొన్ని మంత్ర తంత్రాలు, సో ఇలాగే హిడెన్ నాలెడ్జ్కి సంబంధించిన శాస్త్రాలు ఏవైనా సరే, సో దానిలో ఆస్ట్రాలజీ కావచ్చు, లేకపోతే వాస్తు కావచ్చు, ఇంకా ఏవైనా ఇలాంటివి సంబంధించి తెలుసుకోవడానికి సంబంధించి హిడెన్ నాలెడ్జ్కి సంబంధించినవి ఏవైనా సరే ఈ టైంలో నేర్చుకోవడానికి రాహు చాలా బాగా హెల్ప్ చేస్తారు యాక్చువల్గా. అలాగే సీక్రెసీ వర్క్లో ఉన్న వాళ్ళకి ఏదైతే ఇక్కడ ఇంటెలిజెన్స్లోను, ఎన్ఐఏలోనో, సో ఇలాగా డిటెక్టివ్గానో, సో ఇలా సీక్రెసివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, అండ్ మెడిసిన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఫార్మా మెడిసిన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, కాంబినేషన్స్ కనుక్కునే వాళ్ళకి, సైంటిస్టులకి రాహు సంవత్సరంన్నర కాలం పాటు ఇక్కడ దాని మీద మంచి ఫోకస్ని, ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది రీసెర్చ్, ఇంకా ఎలా చేస్తే ఫైండ్ అవుట్ బాగుంటుంది, ఇంకా ఎలా ఈ కేసుని మనం చూడొచ్చు ఏంటి అని ఒక డీప్ థింకింగ్, డీప్ నాలెడ్జ్ ఇస్తాడు. సో ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఓకే. బట్ అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ రాహు అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే ఆయుస్థానం కూడా, eighth house is represents your health. So health హౌస్లో కూడా రాహు ఉన్నాడు కాబట్టి ఆరోగ్యాన్ని ఎలా చూస్తున్నాడు, ఫైనాన్షియల్గా ఆయన ఏమన్నా మనకి గెయిన్ ఇస్తున్నాడా, లాస్ ఇస్తున్నాడా, సో అలాగే మెంటల్ టెన్షన్ దేనికి సంబంధించి ఉంటుంది, కంటిన్యూస్గా ఒక్క మైండ్ ఒక్క సెకండ్ మనకి గ్యాప్ ఉండదు, కంటిన్యూస్ థింకింగే ఉంటుంది. సో కంటిన్యూస్ థింకింగ్ ఉంటే ఉండొచ్చు, ఏదైనా పని ఉండి ఆ పని మీద ఉండి ఉంటే పర్లా, పని లేకుండా ఏమీ లేని దానికి ఏదో ఊహించకుండా చేసుకుంటే మాత్రం that is negative. So కాబట్టి ఈ కేతు రాహు యాక్చువల్గా 8th and 2nd హౌస్లో మెయిన్గా ఈ KARKATAKA RASI వాళ్ళకి సంబంధించి. సో 8th హౌస్లో కేతు మరి ఎంత కొంచెం నెగిటివ్గా ఉన్నా కూడా, బట్ ఎప్పుడైతే మిథున రాశిలో గురువు గారు ఉన్నారో, గురువు గారి యొక్క డైరెక్ట్ ఆస్పెక్ట్ అక్కడ మీకు రాహు మీద ఉంది, 8th house మీద ఉంది గురువు గారి ఆస్పెక్ట్. 12th నుంచి గురువు గారు 8th house చూస్తున్నారు. సో కాబట్టి శుభగ్రహం గురుడు శుభమూలక వ్యయాన్ని పెంచుతూ ఉంటాడు ఓ పక్కన. సో అలాగే సమ్ సడన్ ఎక్స్పెన్సెస్ కూడా వస్తాయి. బట్ రాహుని కూడా ఆయన చూడడం వల్ల ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇల్లీగల్గానో బెట్టింగ్లుగానో ఇంకో దానికనో ఇంకో దానికనో అనవసరంగా పెట్టి డబ్బులు పోగొట్టుకొని ఇలాంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమన్నా జరగకుండా గురుడు కొంతవరకు మీ యొక్క ఆలోచనల్ని ఆయన కొంచెం పాజిటివ్ వేలో దేవగురువు ఆయన ఆస్పెక్ట్ ఉండడం వల్ల సాత్వికమైన మార్గంలో ధర్మబద్ధంగా మిమ్మల్ని ఒక ట్యూనింగ్లో పెట్టడం వల్ల సో ఎక్కువ ఇల్లీగల్ వైపు వెళ్లకుండా లీగల్గానే ఏదైనా సరే సంపాదించుకోవాలనే విధంగా మీ మైండ్ సెట్ని ట్యూన్ చేయడం వల్ల ఎక్కువ మొత్తంలో మీకు ఈ KARKATAKA RASI వారికి అష్టమ గురుడు వల్ల పెద్ద డ్యామేజ్ జరగదు. బట్ కానీ ఈ విషయాలన్నింటిలో కూడా కేర్ తీసుకోవడం అనేది మంచిది. ఎప్పుడైతే కేతు ఇక్కడ సింహరాశిలో శత్రుక్షేత్రంలో వాక్స్థానంలో ఉన్నారో, సో ఈ వాక్స్థానంలో ఉన్న కేతు కూడా శత్రుక్షేత్రంలో ఉన్నారు కాబట్టి ఒక్కొక్కసారి మనం మాట్లాడిన మాటలు సరిగ్గా లేకపోవటం, ఆ మాటల వల్ల కొంతవరకు చాలా ఇబ్బందులు మాట వల్లే మనం ఫేస్ చేయాల్సి రావటం, ఫ్యామిలీలో కూడా సమ్ టైమ్స్ ఎక్కడో తనకు నచ్చిన వాళ్ళకి ఇచ్చి మ్యారేజ్ చేయలేదనో ఇంకొన్ని కొన్ని విషయాలకనో, సో ఫ్యామిలీని కూడా కొన్ని కొన్నిసార్లు కొంతమంది డిటాచ్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. ఫ్యామిలీని కూడా డిటాచ్ అవ్వాల్సి వచ్చే ఆస్కారాలు ఏర్పడుతూ ఉంటాయి. ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం ఉండటం వల్ల డెఫినెట్గా ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన విషయాల్లో బాండింగ్, కూల్నెస్, అండర్స్టాండింగ్ అనేది చాలా అవసరం. ఎందుకంటే డిటాచ్మెంట్ ప్లానెట్ కేతు ఎప్పుడైతే ద్వితీయ స్థానంలో వెళ్తున్నారో సో ఫ్యామిలీకి ఎక్కువగా దూరాన్ని పెంచుతూ ఉంటాడు ఈ యొక్క కేతు. సో కాబట్టి అలాగే మీ యొక్క సేవింగ్స్ని కూడా జాగ్రత్త చూసుకోవాలి. ఫైనాన్షియల్ సేవింగ్స్ విషయాల్లో Ketu is a headless planet. ఎప్పుడైతే హెడ్లెస్ ప్లానెట్ ఫైనాన్షియల్ హౌస్లో ఉన్నాడో సో మనీని ఎలా యూటిలైజ్ చేయాలి ఏంటనేది సరిగ్గా తెలియకపోవటం వల్ల, మనీ మేనేజ్మెంట్ తెలియకపోవటం వల్ల, ఆర్థిక పరంగా మనీ మీద పెద్ద ఫోకస్ లేకపోవటం వల్ల, సంపాదించాలని లేకపోవటం కానీ, సంపాదించింది ఎలాగ మనం యూటిలైజ్ చేసుకోవాలని తెలియకపోవటం కానీ, ఇలాంటి వాటి వల్ల ఎక్కువగా నష్టపోయే ఆస్కారాలు కేతు వల్ల ద్వితీయ స్థానంలో ఉంటాయి. కాబట్టి ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్లోనూ, మాట మాట్లాడే విషయంలోనూ, ఇక్కడ మనీ రిసోర్స్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలని కేతువు చెప్తున్నాడు. సో కాబట్టి ఈ విధంగా అష్టమంలో రాహు అండ్ ద్వితీయంలో ఉన్న కేతువు యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి ఎఫెక్ట్ ఇస్తూ ఉంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.